అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము స్తుతి. మనం స్తుతి అనే అంశం మీద అనేక వర్తమానాలు విని ఉన్నాం. మనం ఇప్పుడు స్తుతిస్తూ ఉన్నాం, కానీ కొందరిలో కార్యం జరుగుటలేదు స్తుతించినను. ఎందుకు అంటే మనం స్తుతించే విధానం మార్చుకోవాల్సి ఉంది అని అర్థం. మనం సరైన రీతిలో ఇంకనూ దేవుని స్తుతించలేకపోతున్నాం, చాలినంత దేవుని స్తుతించలేకపోతున్నామని అర్థం. అయితే ఈ రోజున స్తుతించే విధానాన్ని ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి మనం ధ్యానించుకుందాం. వాక్య భాగంను చూసుకొని ప్రార్థనతో ముందుకెళ్దాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం మనం చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క అంశ భాగం ద్వారా మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించాడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనం చేయి స్తోత్రముల మీద దేవుడు ఆసీనుడై ఉంటాడు అని వాక్యభాగం సెలవిస్తుంది. దేవుడు మనతోనే ఉండాలి. దేవుని సింహాసనం, దేవుడు సింహాసనాసీనుడై మన జీవితంలో ఉండాలి, మన గృహంలో ఉండాలి అని ఒక మందసం వలె మన జీవితంలో ఉండాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. దేవుడు మనతో ఉంటే మనకి ఏది కొదవ ఉండదు. మనకు గైడెన్స్ని ఇస్తారు, ఎలా నడుచుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఏ పని చేయాలో, ఏది చేయకూడదో, ఎవరితో ఉండాలి, ఎలా మాట్లాడాలి అన్నీ నేర్పిస్తారు. దేవుడు అనుక్షణము మనతోనే ఉండి నడిపించాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. అయితే వీటన్నింటికి ముఖ్య రీజన్ ఏంటంటే, ఒక మెయిన్ రీజన్ ఏంటంటే, దేవుని స్తుతించినప్పుడు మాత్రమే దేవుడి సింహాసనాసీనుడై మన జీవితంలో, మనతో, మనలో, మన గృహంలో ఉంటాడు. అయితే ఈ రోజున దేవుడు మన నుండి, మన నోటి నుండి ఆశించేది ప్రార్థన మాత్రమే కాక స్తుతిని కూడా ఆశిస్తూ ఉన్నాడు. మనం అనేకులము ప్రార్థిస్తూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాము. అయితే అంతటితో సంతృప్తి పడకుండా మనం స్తుతిద్దాం. కొద్ది సమయం దేవుని స్తుతించి తర్వాత ప్రార్థిద్దాం. అనేక అద్భుతాలు దీని ద్వారా మనకు జరుగుతాయి. అనేకులం మనలో ఈ రోజున ప్రార్థించి తర్వాత స్తుతిస్తున్నాం, కొందరు స్తుతించి ప్రార్థిస్తున్నారు. ఏది కరెక్ట్ అని ఆలోచించినట్లయితే, మనం ఒక పై అధికారులకు కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, ఎవరికైనా మనం లెటర్ రాసేటప్పుడు, లీవ్ కోసం కానీ దేనికోసమైనా మనం లెటర్ రాసేటప్పుడు మనం ముందుగా ఎలా రాస్తాం? డియర్ రెస్పెక్టెడ్ సార్ అని రాస్తాం, తర్వాత ప్రార్థిస్తాం, తర్వాత మరలా లాస్ట్లో యువర్స్ ఫెయిత్ఫుల్లీ, thanks giving అని ఇలా రాస్తూ ఉంటాం కదండి. వాటన్నింటికి మనం ఒక ప్రోటోకాల్ ఫాలో అయినప్పుడు మరి స్తుతికి, ప్రార్థించుటకు, దేవుని సన్నిధిలో గడుపునట్టుకు గడుపుటకు మనం ఎందుకు ఒక ప్రోటోకాల్ ఫాలో అవ్వకూడదు?
ముందుగా మనం దేవుని సన్నిధికి రాగానే, దేవా నీవు ఇంతకాలం చేసిన ప్రతి మేలును బట్టి నీ కృతజ్ఞతలు అని దేవుణ్ణి ముందుగా కృతజ్ఞతలు చెల్లించి స్తుతించి ఆరాధించాలి. తరువాత ప్రార్థించాలి. అంటే మనకి ఏదైతే అవసరమో డియర్ రెస్పెక్టెడ్ సార్ తర్వాత మిగిలిన మధ్య భాగం అంతా కూడా మనకి ఏదైతే అవసరమో, మనం మీ దగ్గర నుండి నేను ఏది ఆశిస్తున్నానో ఇది నా అవసరం అని ఏది ఏ రీతిగానైతే ఆ లెటర్లో రాస్తామో ఆ రీతిగా మనం ప్రార్థన. తర్వాత your your yours faithfully thanksgiving thanksgiving కింద రాస్తాం కదండి, అది దేవా నువ్వు నా ప్రార్థన ఆలకించావు, నీ కృతజ్ఞతలు అని మరలా కొద్ది సమయం దేవుని స్తుతించి ఆమేన్ అని ముగించినట్లయితే, ఈ రోజుల్లో మనందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఒక శాండ్విచ్ లాగా అనుకోండి. పైన బ్రెడ్, క్రింద బ్రెడ్, మధ్యలో మనకి ఇష్టమైన జామే కానీ ఇంకా చికెనే కానీ ఏది కావాలంటే అది. అలా ముందుగా స్తుతించాలి, కృతజ్ఞత చెల్లించాలి, ఆరాధించాలి, తర్వాత ప్రార్థించాలి, తర్వాత మరలా లాస్ట్లో మరలా స్తుతించాలి. ఇంకా మనకి ఓపిక ఉంటే, ఇంకా మనకి దేవుని పైన ఇంకా అధికమైన ప్రేమ ఉంటే, ఇంకా భారం తగ్గలేదు అంటే మరలా కొద్ది సమయం దేవుని స్తుతించి ఆరాధించవచ్చండి. ఎంత సమయం దేవుని సన్నిధిలో గడిపినా ఒక్క సెకండ్ కూడా వ్యర్థంగా పోదండి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన నామం ఉచ్చరించినా చాలు ఆశీర్వదిస్తాను అని. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అని ఎవరైనా చనిపోయినప్పుడు మనం ఆ మాటను గుర్తు చేసుకుంటాం కదండి. వారు నీతిగా జీవించారు, వారిని గుర్తు చేసుకొనుట మనకు ఆశీర్వాదకరమే. కానీ ముఖ్యంగా దేవుడు నీతిమంతుడు అని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. దేవుని ఒక్క సెకండ్ మనం జ్ఞాపకం చేసుకున్న, తలుచుకున్న ఎంతో ఆశీర్వాదకరమని బైబిల్ వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది కదండి. హల్లెలూయా. అయితే మనం స్తుతించినప్పుడు మన స్థితి మారుతుంది, మన అట్మాస్ఫియర్ మారుతుంది, మన సరౌండింగ్స్ మారుతాయి, మన సర్కమ్స్టాన్సెస్ మారుతాయి, ధైర్యము కలుగుతుంది, అనేక ద్వారాలు తెరవబడతాయి. ఇంకా మనం మనకి నిరీక్షణ లేని సమయంలో నిరీక్షణ కలుగుతుంది, కృంగిన వేళలో మనకు ఆదరణ కలుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే ధైర్యం కలుగుతుందండి. మెయిన్గా అపవాది శక్తులపై మనకి విజయం కలుగుతుంది. ఏ సాతాను ఆయుధం కూడా మన మనపై వర్ధిల్లదు. మనం సాతాన్ని ఎదురించడానికి వాడిని గద్దిస్తూ ఉంటాం. గద్దించడం మంచిదే, అయితే స్తుతించడం ద్వారా మనం దేవుని స్తుతిస్తుంటే ఆటోమేటిక్గా వాడే పారిపోతాడు. హల్లెలూయా. ఇలా చేసి చూడండి, దేవుని స్తుతించండి, దేవుని నామాన్ని ఘనపరుస్తుండండి, అనుక్షణం ఆయనను స్తుతిస్తుండండి. అయితే ఒక సేవకుడు ఇలా చెప్పారు, ఒక మనం కానుకలు వేస్తూ ఉంటాం కదండి, కానుక బాక్స్లో సండే కానీ ఇంకా చర్చ్కి వెళ్ళినప్పుడు కానుకలు వేస్తూ ఉంటాం, కానుకలు వేస్తూ ఉంటాం కదండి. అయితే ఈ స్తుతి అనేది కూడా ఒక కానుక బాక్స్ లాంటిది. ఆ బాక్స్లో మనం ఎన్ని కానుకలు చెల్లిస్తున్నాం ప్రతిరోజు, ఆ వారం అంతటిలో మనం ఎన్ని కానుకలు ఇస్తున్నాం. Thank you Jesus అనే మాట ఒక అది కూడా ఒక మనీతో సమానం, అది కూడా ఒక ప్రశస్తమైన విలువ కలిగిన ఒక దేవునికి అర్పించే అర్పణతో సమానం అని చెప్పారు. అయితే ఈ రోజున ఇది తీసుకొని రండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఇది తీసుకొని రండి, మీ ప్రార్థనకి జవాబు వస్తుంది, ఇలా చేయండి, ఇలా మోకాళ్ళ మీద ఇంత దూరం నడవండి, ఇలా ఉండండి అంటే అన్నీ చేస్తారు. కానీ దేవుని స్తుతించండి అంటే మాత్రం మనం చేయలేకపోతూ ఉంటాం. టైం వేస్ట్ లాగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎంత స్తుతించినా కూడా జవాబు రావట్లేదే, అందరికి వచ్చేస్తుంది నాకు రావట్లేదే నే అని మనం కంగారు పడిపోతూ ఉంటాం. అయితే వారు స్తుతించే విధానం వేరు, మనం స్తుతించే విధానం వేరు. దేవుడు ప్రతి ఒక్కరిని స్పెషల్గానే చేశాడు. అయితే ఎలా స్తుతించాలి అంటే దేవుణ్ణి మన ముందే ఉంచుకొని, దేవుణ్ణే చూస్తూ, దేవుని మన హృదయం అంతా నింపుకొని స్తుతించేటప్పుడు ఇంకా ఈ లోకానికి ద్వారం మూసేసి దేవునికి మాత్రమే, పరలోకానికి ద్వారం తెరిచి ఒక పోర్టల్ లాంటిది ఏర్పడాలి. ద యాకోబు భక్తుడు పడుకున్నప్పుడు అతను పడుకున్న స్థలం నుండి ఒక నిచ్చెన వేయబడింది పరలోకానికి. దేవదూతలు ఎక్కుతూ ఉండడం, దిగుతూ ఉండడం అతను చూస్తున్నాడు. అటువంటి ఒక పోర్టల్ మన గృహం నుండి, మనం ప్రార్థించే స్థలం నుండి దేవునికి ఏర్పాటు చేయబడాలి. అది స్తుతి ద్వారా సాధ్యమవుతుంది. అలా ఒక నిచ్చెన అనేది ప్రైజ్ ద్వారా ఏర్పాటు చేయబడినప్పుడు మన మన స్తుతి ఆరాధన కానీ, మన ప్రార్థన కానీ, మన సమర్పణలు కానీ అన్నీ దేవుని సన్నిధికి చేరుతుంటాయి. మనం thank you Jesus, thank you Jesus అని పలికిన ప్రతిసారి మనకి ఇంకా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఒక హండ్రెడ్ రూపీస్తో సమానం అనుకోండి, అంతకంటే విలువైంది, కానీ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. మనం చర్చిలో అనేక సార్లు ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అట్లా ఎక్కువ వేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాటికంటే విలువైంది ఏది అని ఈరోజు దేవుడు చెప్తున్నాడు అంటే స్తుతి. Never underestimate the power of praise. Praise is a weapon. Praise అనేది, స్తుతించడం అనేది, thank you Jesus అనేది ఒక ఆయుధం లాంటిది, అణుబాంబు లాంటిది, ఒక మిస్సైల్ లాంటిది, ఒక గన్ లాంటిది, ఒక ఫైర్ లాంటిది. ఈరోజున మనం thank you Jesus అని పలికితే చాలండి, అనేక అద్భుతాలు, అనేక ద్వారాలు ఓపెన్ చేయబడతాయి. పౌలు సీలలు జైల్లో ఉన్నప్పుడు ఏం చేశారండి? దానియేలు భక్తుడు స్తుతించేవాడంట. శా రాజాజ్ఞ శాసనం ఆ యొక్క అమలు చేయబడినా కూడా అతడు స్తుతించుటకు, ప్రార్థించుటకు ముమ్మారు తన ఇంటికి వెళ్తూ ఉండేవాడు. స్తుతి ఎంత గొప్ప కార్యములు చేస్తుందో దానియేలు భక్తుడు ఎరిగి ఉన్నాడు. ఇంటికి ముమ్మారు స్తుతించడానికి వెళ్ళిన దానియేలు భక్తుడు గుహలో ఉన్నప్పుడు స్తుతించడం మానేశాడంటారా? లేదు కదా. దేవుని కార్యం అతడు చూడగలిగాడు స్తుతించుట ద్వారా. పౌలు సీలలకు తెలుసు స్తుతి గురించి, దానిలో శక్తి గురించి. ఈరోజున మనం అనేక వర్తమానాలు వింటున్నాం, కానీ ఆ ఒక్క రోజుకు మాత్రమే పనిచేస్తుంది. మిగతా రోజుల్లో ఇంకా అది విన్నంతసేపు నేను ఈ రోజు నుండి స్తుతించాలి, ఈ రోజు నుండి బలంగా స్తుతించాలి, ఈ రోజు నుండి నేను అనుక్షణము thank you Jesus చెప్తాను అని రోషం వస్తుంది, పౌరుషం వస్తుంది, ఇంకా తీర్మానం తీసుకుంటాం. కానీ అది నెమ్మది నెమ్మదిగా cool down cool down cool చల్లారిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా అలా మీ మీ యొక్క స్తుతించే విధానం చల్లారిపోకుండా ఉండాలి అంటే రోజు వినండి స్తుతి గురించి, రోజు వినండి. ఒక వర్తమానమైన పది నిమిషాలే ఉంటుంది కదండి. రోజు ఒక వర్తమానం పెట్టుకొని స్తుతి గురించి వినండి, ఎంకరేజ్ చేసుకోండి. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే సామెతల గ్రంథంలో, నీవు విని జ్ఞానము తెచ్చుకో, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు నడిపించుకో నీవే అని వాక్యం సెలవిస్తుంది. దేవా నీవు చేయి, నీవే చేయి, నీవే చేయి, నన్ను నడిపించు, నన్ను బలపరచు అంటున్నాం కదా. దేవుడు ముందు విని జ్ఞానము తెచ్చుకో, నీ హృదయంలో నువ్వే సెట్ చేసుకో, నీవే నా దగ్గరికి రా, అప్పుడు నేను నీ దగ్గరికి వస్తా అంటున్నాడు దేవుడు. ఈ రోజున మనం ఎంతగా స్తుతి చెల్లిస్తే, ఎంతగా విత్తితే అంత కోసుకుంటాం. హల్లెలూయా. దేవా, ఈ యొక్క వాక్య భాగంను దీవించండి, ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించాడి పొంది నమ్మ పరమ తండ్రి, ఆమేన్.